Hi hello welcome back to my channel Anu sweet home. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నేను కూడా ఈరోజు శ్రీరామ కళ్యాణంలో సీతారామవారి కళ్యాణంలో పాల్గొన్నాను.
చప్పులాపండి. పూర్వోక్తయ ఉంగన విశేష విశిష్టాయాం.
చూడండి
ఇప్పుడు రక్షాబంధనం వరకు అయింది.
ఎంత బాగా చేస్తున్నారో.
అమ్మవారికి స్వామివారికి భక్తుల తరఫున చదివించినటువంటి పట్టు వస్త్రములు.
ముందుగా రామ్ సీతారామచంద్ర స్వామి వారికి పంతులు గారు పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు.
చ కామేచ త్వయైష నాతి చరితవ్యాః నాతి చరామి.
చూడండి స్టేజ్ అంతా పూలతో ఎంత అందంగా కనిపిస్తుందో.
కన్యాదాన సమయే గోదాన భూదాన సువర్ణదాన హిరణ్యదాన ఫలదానం సాలగ్రామదానం యమహం ప్రదతే.
సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపించింది.
దేవలగ్నం సుదినంత దేవతారాబలం చంద్రబలం తదేవ
ముందుగా మనకు పట్టు వస్త్రాలు సమర్పించారు రాముల వారికి. తర్వాత జీలకర్ర బెల్లం పెట్టాలి కదా, జీలకర్ర బెల్లం పెట్టే ముందు ఆ టవల్ అడ్డుగా
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేతీంగ్రీవం స్మరామి.
సావధాన
మేడం సావధాన.
పెడతారండి.
జీలకర్ర బెల్లం
సుముహూర్తే సావధాన
పంతులు గారు అలా జీలకర్ర బెల్లం చూపిస్తూ చూపిస్తుంటే అందరూ నమస్కారం చేసుకున్నారు.
శుభముహూర్తే సావధాన. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మన దక్షిణ భారతదేశంలో, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో
విఘ్నేశ్వరో విఘ్నవిదూరకారే నిర్విఘ్నకార్యేషు
చూడండి ఎంత అంగరంగ వైభవంగా
ప్రత్యేకంగా ఈ
బలం సుసిద్ధం
జరుగుతుందో.
కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీ.
విఘ్నేశ్వరో నామ సురేష భోజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు.
మహబూబాబాద్లో అండి ఇది. మహబూబాబాద్ రామ మందిరం ఎదురుగా
సావధాన సుముహూర్తే
సుముహూర్తే సావధాన
చేశారు.
సావధాన.
శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
చూడండి ఎంత బాగా జరుగుతుందో సీతారాముల కళ్యాణం.
శ్రీరామపత్రే జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు.
పెద్ద పెద్ద వాళ్ళు ప్రముఖులు అందరూ హాజరయ్యారు. ఇలా మనం ఇంట్లో ఉండి పూజ చేసుకున్న దానికంటే మనకి సీతారాముల వారి కళ్యాణంలో పాల్గొంటే అది ఒక రకమైన ఫీలింగ్ అండి మనకి.
సావధాన సుముహూర్తే సావధాన. సులగ్నే సావధాన. రాజా రామచంద్ర
చూడండి పంతులు గారు
పెట్టండి చప్పుడు.
భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జీలకర్ర బెల్లం చూపిస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకున్నారండి. చాలా మంది వచ్చారండి
ఓం ధ్రువంతే రాజా వరుణో
గోవింద
కళ్యాణానికి.
ధ్రువం దేవో బృహస్పతి
భద్రాద్రివాస గోవింద, మానుకోట వాస గోవింద.
ఈ వీడియో చూసే వాళ్ళంతా మీరు కూడా నమస్కారం చేసుకోండి.
ఇంద్రస్యాగ్నిశ్చ ధారయతాం ధ్రువం.
మీ వీడియో లైవ్లో చూసినట్టుగా ఉంటుందండి మీకు. చూడండి అమ్మవారు
సర్వమంగళ
అందరూ కూడా
సూత్రాలు కూడా చూపిస్తున్నారు.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ
మాంగళ్యధారణ ముహూర్త స్వామి అందరూ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి అమ్మవారు పుస్తెలు.
నారాయణ మాంగళ్యధారమ రాజా రామచంద్ర భగవానికి సీతామాయికి పవన సుత హనుమానికి గోవింద.
చూడండి మాంగళ్య ధారణ అవుతుంది. అసలు ఎంత బాగా అనిపించిందో అండి. చూడండి అందరూ చప్పట్లు కొడుతున్నారు. మాంగళ్య ధారణ అయ్యే ముందు పంతులు గారు చప్పట్లు కొట్టండి అని చెప్తున్నారు.
కార్యక్రమం.
గోవింద రాజా రామచంద్ర భగవానికి జై.
అందరూ చప్పట్లు కొట్టారని అందరూ భక్తి పారవశ్యంతో నిండిపోయారండి. జై శ్రీరామ్ అని అందరికీ అసలు ప్లేస్ అంతా జై శ్రీరామ్ అని
పూర్వోక్త
మాంగళ్య తంతునానేన లోక కళ్యాణ హేతున అంటూ బ్రాహ్మణోత్తములు తమ అమూల్యమైనటువంటి
దద్దరిల్లిపోయింది. చాలా బాగా అనిపించిందండి. చూడండి, స్టేజ్ అంతా ఇలా అలంకరించి పూలతో
అర్చకత్వంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
చాలా అందంగా ఉన్నారు సీతారామచంద్ర స్వామి.
మేకామ సమృద్ధ్యత.
చూడండి, నెక్స్ట్ అక్షంతలు, తలంబ్రాలండి, సారీ తలంబ్రాలు.
ఓం రాజా రామచంద్ర భగవానికి
పంతులు గారు అలా తలంబ్రాలు చూపిస్తూ సీతారామచంద్ర స్వామి వారికి తలంబ్రాలు పోస్తున్నారు.
సీతారామచంద్రులపై వారి వారి తలంబ్రాలకి ప్రత్యేకత ఉందని పెద్దలు చెప్తారు.
అలా ఒక్కొక్కటి పెళ్ళి ఎలా చేశారు అంటే, నార్మల్గా మనం పంతులు గారు మనుషులకు పెళ్ళి చేసిన దానికంటే ఇది చాలా ఎక్కువ టైం తీసుకొని చేశారండి.
సీతమ్మ వారు శ్రీరామచంద్రుని తలపాగాపై పోసే తలంబ్రాలలో ముందుగా జారేటువంటివి పద్మరాగ మణులుగా, తలపై
చాలా బాగా అనిపించింది.
రాజా రామచంద్ర
జారేటప్పుడు తెల్లని ముత్యాలుగా,
ఒకటి చెప్పారండి పంతులు గారు,
భగవానికి,
అయ్యవారిపై మారేటప్పుడు నీలమణులుగా,
మాంగళ్యం తంతునామేన మమ జీవన హేతున అని మనుషులకు పెళ్లి
పవసన సుత హనుమానికి.
ఈ మూడు రంగులు మాయను తొలగిస్తాయని పెద్దలు చెప్తారు.
చేసేటప్పుడు అంటారు. కానీ దేవుడు పెళ్లి చేసేటప్పుడు మాంగళ్యం తంతున లో లోక జీవన హేతున అని అంటారంట.
మాయను తొలగించి మోక్షం.
అది లోక కళ్యాణం కొరకండి. చూడండి ఎంత అందంగా ఉన్నాడో ఉన్నారో అమ్మవారు స్వామివారు, ఎంత హ్యాపీగా చాలా అనిపించిందండి నాకైతే కళ్యాణంలో పాల్గొంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి.